మూడు నెలలు బాయ్, మూడేండ్లు బాయ్, ఐదేండ్లు బాయ్, పుణ్యకాలం బాయ్ గంప మన్ను తీలా. కానీ ఇవాళ మనం సంవత్సరంలోనే ఇన్ని కష్టాలు వచ్చినా ఇంకా నిలదొక్కోకుండా నిలదొక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటూనే ఒకవైపు బడ్జెట్ కేటాయింపులు పెట్టాం, పనులు ప్రారంభించాం. పది శాతం నిన్న పోతే పది శాతం పనులైనాయి. మేము ఐదేండ్లు పెట్టుకోలేదు, ఒక వంద రోజులు అనుకుంటే డెబ్బై రోజుల్లోనే Handri Neeva కాలువ వెడల్పు పనిచేయాలని పెట్టుకున్నాం. భగవంతుడు సహకరిస్తే ఈ సీజన్లోనే డెబ్బై రోజుల్లోనే దాన్ని పూర్తి చేస్తే పది మోటార్లో పన్నెండు మోటార్లు వేసుకుంటే నీళ్ళ ఇబ్బందులు లేకుండా పోతాయి. రైతు ఎక్కడున్నా రైతే, ఈడున్నారైతే, బెలుగుప్పలో ఉన్నారైతే, కరూరులో కూడేరులో ఉన్నారైతే, రైతుల ఇబ్బందులు తీరాలంటే నీళ్ళు ఇస్తే ఎవరి చేనులో వాళ్ళు పని చేసుకోగలుగుతారు. నేను ఎప్పుడూ కూడా చెప్తా ఉన్నాను, గతంలో ఎప్పుడూ చెప్పేవాడిని, Payyavula Keshav ఉన్నంత వరకు కాలువ మీద Payyavula Keshav ఉంటాడు, మీ చేనుల్లో మీరు పని చేసుకోండి అని. నేను ఇప్పటికీ కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాను అనేటువంటి చెప్తా ఉన్నా. నా బాధ్యత అది. కాలువల్ని సరిగ్గా నిర్వర్తించే బాధ్యత నేను తీసుకుంటాను. మీ చేనులలో మీ చేసుకోవాల్సిన పని మీది అనేటువంటి తెలియజేస్తా ఉన్నాం.